హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shirisha the style corner. రేపు varalaksmi vratham కదండి. varalaksmi vratham రోజున కలశం పెట్టుకొని మనం అమ్మవారిని మనం ఇంట్లో నిలుపుకోవాలి అంటే ముందుగా మనం పీఠాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎట్లా అలంకరించుకోవాలి, మనం కలశాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి ఈరోజు మనం తెలుసుకుందామండి. ముందుగా నేనైతే ఒక పీట మీద ఒక పీట వేసుకొని ఆ పీట మీద ఒక జాకెట్ ముక్క పరుచుకొని దాని మీద మనం ముగ్గు వేసుకోవాలండి. అష్టదళ ముగ్గు అయితే చాలా మంచిదండి, లేదంటే మీకు ఏ ముగ్గు అయినా మనం వేసుకోవచ్చు. ముగ్గు వేసుకుని అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసేసుకొని మనము ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా బియ్యం వేసేసుకొని రాగి చెంబుకు మనము గంధంతో కుంకుమతో మనం బొట్లు పెట్టుకొని అందులో సగానికంటే కొద్దిగా ఎక్కువగా మనం నీళ్ళని తీసుకొని మనము ఈ బియ్యంలో పెట్టుకోవాలన్నమాట. ఇందులో ముందుగా మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమని, అలాగే కొద్దిగా గంధాన్ని కూడా మనం వేసుకోవాలి. ఇందులో మనం కొద్దిగా జవ్వాదు వేసుకోవాలండి. జవ్వాదు మనం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. జవ్వాదు వేసుకోవడం వలన మనకు మంచి సువాసన వస్తుంది కాబట్టి మనం జవ్వాదు వేసుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి సువాసన గల సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం కదండి, అందుకోసమని మనం జవ్వాదు ఉంటే వేసుకోవచ్చండి. తర్వాత మనం ఇందులో ఒక రూపాయి కాయను వేసుకోవచ్చు అండి. మనం వెండి కాయనైనా లేదంటే రాగి కాయను ఉన్నా కూడా మన దగ్గర వేసుకోవచ్చు. తర్వాత మనం ఇందులో కొద్దిగా అక్షింతలు వేసుకొని మనం ఒక పువ్వు కూడా ఇందులో వేసేసుకొని మనం మామిడి ఆకులతో కానీ లేదంటే తమలపాకులతో కానీ మనం ఈ విధంగా అలంకరించుకొని ఒక కొబ్బరికాయని తీసుకొని మనము దానికి పూర్తిగా మనం పసుపు రాసేసుకొని ఈ విధంగా మనం బొట్టు పెట్టుకొని ఈ కలశం మీద మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక జాకెట్ ముక్కని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఈ కొబ్బరికాయ మీద మనం ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనము కుంకుమ బొట్లతో మనం అలంకరించుకోవాలి అండి. ఒకవేళ అమ్మవారి ఫేస్ ఉన్నా కూడా మనం ఇక్కడ మనం అమ్మవారి ఫేస్ పెట్టి మనం అలంకరించుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ జాకెట్ ముక్క మీద పైన మనము గాజులు పెట్టుకోవాలండి. గాజులు వేసేసుకొని మనం పువ్వులతో మనం అలంకరించుకోవాలి. ఇవి నేను వరలక్ష్మి అమ్మవారి వ్రతం కోసం కొన్న గాజులండి. ఇప్పుడు మనం అమ్మవారిని ఏ విధంగానైనా మనం అలంకరించుకోవచ్చు అండి. మీ దగ్గర ఉన్న బంగారు నగలతో కానీ గాజులతో కానీ ఎట్లనైనా మనం చక్కగా మనం ముస్తాబు చేసుకోవచ్చు. నగలతో గాజులతో మనము పూలమాల వేసేసి మనం అమ్మవారిని అయితే ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు అండి. మనకు ఎట్లా నచ్చితే అట్లా మన స్తోమతను బట్టి మనం ఏ విధంగానైనా మనం అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించుకోవచ్చు.
ఇప్పుడు మనం ఎన్ని దీపాలైనా మనం వెలిగించుకోవచ్చు అండి. నేనైతే 5 దీపాలు వెలిగిస్తున్నాను. మనం వండిన ఇంట్లో తయారు చేసుకున్న మనం నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలండి. మనం ఇష్టం అండి, మనం ఎన్ని రకాలైనా మనం అమ్మవారికి వండి పెట్టవచ్చును. 3 రకాలు కానీ, 5 రకాలు కానీ, 9 రకాలు కానీ, 11 రకాలు కానీ, మనం ఎన్ని రకాలైనా సరే మనం అమ్మవారికి మనం ప్రసాదాలను మనం తయారు చేసి పెట్టవచ్చండి. తర్వాత మనం దీపాలు వెలిగించుకొని మనం అమ్మవారి puja కంప్లీట్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఎలాంటి డెకరేషన్ చేయకపోయినా ఇంత సింపుల్గా చేసుకున్నా కూడా ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో అమ్మవారు. సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగా ఉంది. మన స్తోమతను బట్టి మనం ఏ విధంగానైనా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. అమ్మవారికి చీర, గాజులు, పూలు, పండ్లు మన స్తోమతను బట్టి మనకు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా అయితే మనం సమర్పించవచ్చండి. మనకు ఎట్లా వీలుంటే అట్లా మనం చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మన స్తోమతను తగ్గట్టుగా మనమైతే చేసుకోవచ్చండి. రేపు varalaksmi vratham రోజున కుదరని వాళ్ళు ఈ నెలలో ఏ శుక్రవారమైనా మనం అమ్మవారి యొక్క వ్రతాన్ని అయితే చేసుకుని లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, కటాక్షాన్ని అయితే పొందవచ్చండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు please subscribe to my channel. Thank you for watching.